Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూరి కర్రీ విత్ పూరి అనమాట. చోలే కర్రీ బంగాళదుంప వేసి చేస్తానండి నేను, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నైట్ అంతా తెల్ల శనగలు నానబెట్టుకోవాలి. అవి బాగా వాష్ చేసేసి ఒక బంగాళదుంప కూడా బాగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకొని అవి రెండు కుక్కర్లో వేసేసుకొని వాటర్ పోసుకోవాలి అవి మునిగేంత వరకు. కొంచెం ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్లో. త్రీ విజిల్స్ రానిస్తే బాగా ఉడికిపోతాయి. ఆ విజిల్స్ వచ్చేలోపు మనం పిండి కలిపేసుకుందాం పూరీకి. ఒక టూ గిన్నెలు అంటే బౌల్స్ అనమాట. టూ కప్స్ వేసాను నేను పిండి. ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది క్వాంటిటీ, దాన్ని బట్టి మీరు వేసుకోండి. అలాగే ఉప్పు half spoon, one and half spoon suji రవ్వ అనమాట, బొంబాయి రవ్వ వేస్తే కొంచెం క్రిస్పీగా చాలాసేపు పూరీలు బాగుంటాయి, పొంగి అలానే ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి ఈసారి. అవి కొంచెం కలిపేసినాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వేళ్ళతోనే కలుపుకోవాలి, అరచేయి పెట్టొద్దు, హార్డ్గా అయిపోతుంది పిండి బాగా. నీళ్ళు ఎక్కువ పడతాయి కానీ పిండి మాత్రం చాలా హార్డ్గా అనిపిస్తుంది. సో బాగా గట్టిగా ప్రెస్ చేసి చేయాల్సి వస్తుంది. సో అలా ముద్దలాగా అయినాకే అరచేయి పెట్టాలి. అరచేయి పెట్టి బాగా నీట్ చేసుకుంటే మెత్తగా అవుతుంది. కొంచెం అలా కలిపేసుకున్నాక ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పిండికి కొంచెం సెట్ అవుతుందన్నమాట అలా పెట్టుకుంటే. పెట్టుకున్నాక ఈలోపు మనం కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుందాం. నేను కర్రీలో క్యారెట్ కంపల్సరీ వేస్తానండి, బాగుంటుంది. ఇలా శనగలు, బంగాళదుంప, క్యారెట్ వేస్ట్ చేస్తే మీరు తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి నా స్టైల్లో. అలాగే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకొని క్యారెట్ ముక్కలు కూడా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకుంటున్నాను, ఒక ఒకటే తీసుకుంటున్నాను ఎందుకంటే బాగా కారంగా ఉన్నాయి అవి, సో అందుకే ఒకటే వేస్తున్నాను. సో కొత్తిమీర కూడా చిన్నగా చాప్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇందాక మనం పొయ్యి మీద పెట్టాం కదా, అవి ఉడికిపోయినాయి అనమాట. విజిల్స్ వచ్చేసి అదంతా స్టీమ్ అంతా పోయింది. సో పోయినాక తీసి చూపిస్తున్నాను చూడండి, శనగలు కూడా బాగా ఉడికిపోయినాయి త్రీ విజిల్స్కే. అలాగే బంగాళదుంపలు తీసుకొని సపరేట్ చేసేసుకొని వాటి మీద ఉన్న తొక్క అంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంపలు కూడా ఆ శనగలు కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. వాటర్లో ఉంచితే ఉప్పు పట్టేస్తుంది, తీసి పక్కన పెట్టుకోండి. అలాగే ముక్కలు కోసేసాక ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేయాలి. ఆ oil two tablespoons oil వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, తర్వాత ఇందాక మనం చాప్ చేసాం కదా ఆనియన్స్, క్యారెట్, చిల్లీ వేసి బాగా కలిపేసేయండి. ఒక టూ మినిట్స్ ఆగాక కొంచెం పసుపు వేయండి, హాఫ్ స్పూన్ పసుపు. తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కంపల్సరీ వేయాలి, వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కొంచెం కలిపేసి ఒక టూ మినిట్స్ అలా సాట్ అవ్వనివ్వండి. అంటే ఉల్లిపాయలు క్యారెట్స్ వేగాలి, మనం పచ్చి వేసాం కదా. సో వేగాక ఉడకబెట్టిన బంగాళదుంప ముక్కలు, ఇందాక ఉడికిపెట్టిన అవి చనా వేసేసి బాగా కలిపేసేయాలి. కలిపినాక హాఫ్ స్పూన్ కారం వేయండి. గ్రీన్ చిల్లీ వేసాం కదా, సో చూసుకొని వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసాను. కారం వేసాక ఒక టూ మినిట్స్ అలా సాట్ చేసేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఎందుకంటే అవన్నీ బాగా ఉడకాలన్నమాట, మనకి గ్రేవీ కూడా కావాలి కదా. సో వాటర్ వేసినాక ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టండి. శనగపిండి వేయాలన్నమాట ఒక బౌల్లో వన్ స్పూన్, ఎందుకంటే మనకి థిక్నెస్ వస్తుంది కర్రీ. సో నేనైతే శనగపిండి వేస్తాను. ఒక్కొక్కరు బంగాళదుంప ముక్కలు కూడా స్మాష్ చేసి వేస్తారు. అలా లమ్స్ లేకుండా కలుపుకోండి. శనగపిండి కలుపుకొని ఈ కర్రీలో వేసేసి వెంటనే కలిపేసేయండి, లేకపోతే ఉండలు ఉండలు కట్టేస్తుంది అనమాట. సో వెంటనే అది పెట్టేసి గరిటె పెట్టి కలుపుకోండి. బాగా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ ఆగాక కొంచెం హాఫ్ స్పూన్ పంచదార వేయండి. తీతీగా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి నా స్టైల్లో. తర్వాత కొత్తిమీర వేసి కొంచెం చిక్కబడాక మన థిక్నెస్కి తగ్గట్టు చూసుకొని కర్రీ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పూరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. నేనైతే అక్కడ కౌంటర్ టాప్ మీదే చేస్తానండి, కిచెన్ టాప్ మీద. సో అందుకని అదంతా క్లీన్ చేసుకున్నాను. చేసుకొని తర్వాత ఆయిల్ పెట్టేసుకున్నాను పూరికి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ హీట్లో ఉండాలి పూరికి, ఎప్పుడు బాగా హీట్గా ఉంటేనే పొంగుతుంది. సో ఇది ఒక టిప్ అనమాట. ఈ టిప్ కూడా గుర్తుపెట్టుకోండి. సో చిన్న చిన్న ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని. అవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కోటి తీసుకొని చేసుకోవటమే. ఎందుకంటే మూత పెట్టుకోవాలన్నమాట. లిడ్ కానీ క్లాత్ కానీ వేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవాలి. నేనైతే పిండి వేసి చేస్తున్నాను. ఒక్కొక్కరు ఆయిల్ వేసి కూడా చేస్తారు పూరీలు. మీకు ఏది కంఫర్ట్ ఉంటే అది వేసుకొని చేసుకోండి. నేనైతే లైట్గా పిండి వేసి చేస్తాను. ఆయిల్ ఏం పాడవదండి, చూపిస్తాను చూడండి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, హీట్ అయినాక ఈ పూరీ వేసేసి బాగా లోపలికి ప్రెస్ చేయాలన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పూరీ వేసినప్పుడు ఆయిల్ పూ ఆ ఆయిల్లో మునిగిపోవాలన్నమాట పూరి, అప్పుడే మనకి పూరి పొంగుతుంది. సో అలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆయిల్లో పూరి పైకి తేలుతుంది. అప్పుడు పొంగి చాలాసేపు కూడా అలాగ పొంగే ఉంటుంది పూరి. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన టిప్స్తో. అలాగే ఇంకోటి కూడా చూసేయండి ఎలా చేస్తున్నానో, దాన్ని బట్టి మీరు చేసుకోండి. అలాగే మన ఛానల్ని వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. అలాగే మీకు ఇంకేమైనా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, సో చాలా చల్లని వెదర్లో ఇలా వేడి వేడిగా పూరీలు చేసుకొని అలా కుర్మా పక్కన పెట్టుకొని తింటుంటే అబ్బా అసలు ఎంత బాగుంటుందో కదా. ఒక్కొక్క ముక్క తించుకొని తింటుంటే అసలు స్వర్గం కనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా నా స్టైల్లో, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు వీడియో అంతే ఫ్రెండ్స్, బాయ్.